ఎప్పుడైనా చంద్రుడి రూపం ప్రతి రాత్రి మారిపోతుందా అని ఆశ్చర్యపడ్డావా? ఇది సహజమైన విశ్వనాటకమే. చంద్రుడు తన ఇరవై ఏడు నక్షత్ర భార్యల మధ్య ప్రయాణిస్తాడు. ఒక రాత్రి ఒక నక్షత్రాన్ని వీడి మరొక దానికి చేరుకుంటాడు. అతని ఈ ఆకాశ విహారం వల్లనే మనం ప్రతిరోజూ చంద్రుని వర్ణం మారుతున్నట్టు చూస్తాం. కాని అసలైన కథ విను. ప్రజాపతి దక్షుడు తన ఇరవై ఏడు కుమార్తెలను చంద్రుడికి ఇచ్చాడు. కాని చంద్రుడు అందరికన్నా రోహిణిని ఎక్కువగా ప్రేమించాడు. మిగిలిన భార్యలు అసహనం చెందారు. చివరికి కోపంతో దక్షుడు చంద్రుడిని శాపం ఇచ్చాడు. దీనివల్ల చంద్రుడు కొన్నిసార్లు వెలుతురు కోల్పోయేలా మారిపోయాడు. ఇప్పుడు అసలైన ట్విస్ట్. ఇది ఏదో మాయ కాదు. చంద్రుని మార్పు అతని భూమి చుట్టూ తిరిగే కక్ష్య, సూర్యకిరణాల కోణం వల్లే జరుగుతుంది. కాని మన పురాణాలు ఈ ఖగోళ సత్యాన్ని ఒక అద్భుతమైన కథగా మలిచాయి. ఈ పురాతన కథ శాస్త్రాన్ని, కళను మిళితం చేస్తూ విశ్వరహస్యాలను మనకు అర్థమయ్యేలా చెబుతుంది. ఇంకా ఇలాంటి అద్భుతమైన ఖగోళ రహస్యాలకు సిద్ధంగా ఉండు.